దోస్తులు, తెలంగాణ దోస్తులు, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ దోస్తు, నా పేరు రాజేశ్వర్ నాయక్ అనే కాన్సెప్ట్తోని నేను మీ ముందుకు వస్తున్నాను దోస్తులు. ముందుగా తెలంగాణ ప్రజలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. దోస్తులు, నేను ఇప్పుడు దుబాయ్లో ఉన్నాను. మన దోస్తులు కూడా చాలామంది అంటే చాలామంది ఉన్నారు ఇక్కడ దుబాయ్లో. 4 సంవత్సరాల కింద నుంచి నాకు ఈ వీడియోలు చేయాలనేసి నాకు బాగా అంటే బాగా ఆసక్తి ఉండే నాకు. కాకపోతే కుదరదు. ఎందుకు కుదరలేదంటే కుదరలేదు. ఎందుకు కుదరలేదంటే ఇక ఇంటికాడ బాధ్యత కొంచెం పని చేయడం, మళ్ళీ అక్కడి నుంచి దుబాయ్కి వచ్చేసాను. నేను 2.5 సంవత్సరం పూర్తి అయిపోయాయి ఇక్కడ పనిచేస్తున్నాను నేను దుబాయ్లో. మన తెలంగాణ ప్రజలు కూడా చాలామంది అంటే చాలామంది ఉన్నారు దోస్తులు ఇక్కడ క్యాంపులో. తెలంగాణ ప్రజలు అందరితో నేను దోస్తానం చేస్తాను. ఇండియా తెలంగాణకు వచ్చినప్పుడు కూడా, వచ్చాక నేను మీతో కూడా దోస్తు చేయడం అనేది జరుగుతుంది నా దోస్తులు. దోస్తులు, నా వీడియో మీ దాకా వస్తే నేను చాలా అంటే చాలా అదృష్టవంతుణ్ణి. ఎందుకనంటే ఇప్పుడు యూట్యూబ్లో చాలా అంటే చాలా వీడియోలు ఉన్నాయి. అవి చూస్తూ కూడా నా వీడియోలు చూస్తున్నారంటే నేను చాలా సంతోషిస్తాను దోస్తులు. నా వీడియోలు కూడా చూడండి దోస్తులు. నేను కూడా మీ దోస్తుని, మీరు నా దోస్తులు. మరియు మన ఇక్కడ తెలంగాణ దోస్తులతో కూడా నేను మాట్లాడతాను, వీడియో తీస్తాను, నా యూట్యూబ్ ఛానల్ నేను అప్లోడ్ చేస్తాను. మీరు కూడా నన్ను, నా వీడియోని చూడండి. మీకు నవ్వాలనిపిస్తే నవ్వండి. నేను నా ప్రతి ఒక్క మాటలు కూడా ఇలాగే ఉంటుంది. మీకైతే తప్పకుండా నన్ను చూశాకే మీకు నవ్వొస్తుందనేసి నేను అనుకుంటున్నాను. మీరు హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీ.
ఒకటే కాన్సెప్ట్ దోస్తు, నా పేరు రాజేశ్వర్ నాయక్, నేను మీ దోస్తు. ఈ కాన్సెప్ట్తోనే 4 సంవత్సరాల కిందనే చేద్దామనేసి అనుకున్నాను. కాకపోతే కుదరలేదు అని చెప్పాను కదా మీకు ముందుగానే చెప్పాను, కుదరలేదు. ఇప్పుడు కుదురుతుంది. ఇప్పుడు ప్రతిరోజు ప్రతి ఒక్క దోస్తుతోని, ఒక్క దోస్తుతోని, ఇద్దరు దోస్తుతోని ఇట్లా మాట్లాడతాను. వాళ్ళ ఆనందం, వాళ్ళ ఎక్స్పీరియన్స్, దుబాయ్లో పనిచేసిన ఎక్స్పీరియన్స్, జాబ్ పని చేసింది అంతా నేను వాళ్ళతో మాట్లాడి నేను నా యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. నా వీడియోని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన దోస్తులందరినీ షేర్ చేసి నన్ను సక్సెస్ఫుల్ చేయండి. దోస్తులు, నేను చెప్పేది ఒకటే, మీరు నా దోస్తులు, నేను మీ దోస్తే. ఈ కాన్సెప్ట్తోనే నేను మీ ముందుకు వస్తున్నాను దోస్తులు. దోస్తులు, ఇదొకటే కాన్సెప్ట్ దోస్తులు. చాలామంది దోస్తులు నేను దోస్తానం చేస్తాను. ఎన్ని రోజులు నేను దోస్తానం చేశాను, ఇక ముందు కూడా చాలా అంటే చాలా దోస్తానం చేస్తాను. నా యూట్యూబ్ ఛానల్లో పాత వీడియోలు కూడా ఉంటాయి, చూడండి. నేను అప్పుడు మాట్లాడింది ఇప్పుడు మాట్లాడింది కనుక కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే. మిగతావంటే సేమ్ సేమ్ మాటలు కానీ అప్పుడు కొంచెం బాగుండే మాటలు, ఇప్పుడు కొంచెం కొంచెం కామెడీగా వస్తుంది. నేను మాట్లాడితే నాకే అనిపిస్తుంది మీరు బాగా నవ్వుతారనేసి. ఇది నేను పక్కా మీకు నవ్విపిస్తాను అంతే, తగ్గేదే లేదు. నవ్వాలి అంతే, ఎవ్వరు తగ్గేదే లేదు, ఎవ్వరు ఎవ్వరు.